ఏమైంది ప్రజా దర్బార్ అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటారంటే పెట్టుకున్నాను శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజాదర్బాద్ మళ్ళీ వచ్చి ఒక మెసేజ్ వచ్చింది మీరు రిజిస్టర్ అయ్యిందని వచ్చింది మీరు మెసేజ్ వస్తామని చెప్పారు వచ్చాను సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి ఎవరు సార్ ఆయన దేవస్ రెడ్డి సార్ దగ్గరకన్నా వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడేకొని చేయకుండా వెళ్తాం కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు అనుకోండి ఇంకా మా బాబును మా పాప ఫోన్ చేసిన మీ మమ్మీ మర్చిపోండి ఏదో చెప్పేది అక్కడ నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వస్తా అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్ అమ్మా ఇంతమందిని కలిసానంటున్నా అక్కడికి వెళ్ళాను అంటున్నాను ఒకసారి కేటీఎస్ అని కలిసేవా అంటే ఆయన మీకు చూడటమే తెలియదు మాకు వాళ్ళంటే ఏం కాదమ్మా వాళ్ళని వెళ్ళి ఇట్లా అని చెప్పి అసలు ఎక్కడిని చెప్పంటే పంపిస్తే వచ్చాను సార్ ఒక హ్యాండ్ మీద ఒక గ్యాడ్ అండి అన్నం తినెళ్ళాము నువ్వు నన్ను తిన్నా ప్లేసమ్మా అంటేస్తాను మీకు ఆప్లైంట్ ఉందో చెప్పుకుంటున్నాను అని చెప్పుకుంటే సార్ అని చెప్పి తిన్నాను ఇక్కడ తీసుకొని अगो रबी? पाल्लाद कोदे गोड़ा फिल्ला नमाड़ा नगा लागा इल्ट प्रफ अक्रने चले इल्डाशन चले ता ने को अगा लोगा इन पाले